Tirumala Automobiles, Vemulawada. My name is Mahesh, sales executive in Vemulawada Bajaj showroom.
ఎన్ని రకాల వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి మన దగ్గర?
ఇది వచ్చేసి 150 సింగిల్ డిస్క్. ఇది డబ్ల్యూఏబిఎస్ ఉంటుంది. ఏబిఎస్ అంటే యాంటీ స్కిడ్ బ్రేక్ అన్నట్టు, బండి స్కిడ్ అయ్యి స్కిడ్ కాకుండా ఉండడానికి ఇది ఏబిఎస్. ఇది single disc, double ABS, front back ABS ఉంటుంది. ఇది మోడల్. అంతకుముందుకు ఇదే 125లో సేమ్ 125 నియాన్ అని ఉంటుండే. ఇది లేటెస్ట్ 150, సేమ్ 150 టైపు 125 వచ్చింది. దీనికి ఏబిఎస్ ఉండే కానీ సింగిల్ డిస్క్ వస్తుంది. ప్లస్ మైలేజ్ 150 కంటే ఈ 125 యావరేజ్ ఎక్కువ వస్తుంది bike.
ఇది 150తో కంపేర్.
కాస్ట్ తక్కువ. 150కి అంటే ఇది మైలేజ్ ఎక్కువ వస్తుంది, కాస్ట్ తక్కువ ఉంటుంది.
అంటే ఇందులో ఏమేమి అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర?
125, 150, NS 125, NS 160 50 వస్తుంది. 125 లేటెస్ట్ మోడల్ 60 వస్తుంది. NS 125 50 వస్తుంది. అందులో 160, 200 కూడా ఉంటుంది. 160 40, 40, 45 వస్తుంది. NS 200 అయితేనేమో 30 వస్తుంది. Pulsar 220 వేరియంట్ కూడా ఉంటుంది, అది కూడా 30, 35, 35 వస్తుంది.
150లో అంటే BS4 అని ఇట్లా రకరకాల vehicle.
BS 6.2, BS 6.2 new version ఇది, అప్డేట్ వర్షన్ BS 6.2, BS 6 తర్వాత వచ్చిన వర్షన్ 6.2.
ఇప్పుడు గతంలో ఉన్న దానికంటే కంపేర్ టు ఇది ఎట్లా ఉంది వెహికల్?
గతంలో ఉన్నదానికంటే అది BS4, ఇది BS6కు అప్డేట్ వర్షన్. ఏంది అంటే ఈ సెన్సార్ తోటి ఉంటాయి bike ఏదైనా. అంతకుముందుకు కార్బొరేటర్ తోటి bike నడుస్తుండే, ఇప్పుడు అన్ని సెన్సార్ సిస్టమ్ తోటి నడుస్తాయి.
అంటే సెన్సార్కి సంబంధించిందంటే చాలా మందికి అపోహ ఉంది, ఇట్లా ఇంత పెట్రోల్ ఉండాలి, లేకపోతే టైం టైం చేయించుకోకుండా ఉండాలంటే దాన్ని చెప్పండి.
అపోహలు అంటే ఏం కాదు కానీ ఈ సెన్సార్ ఏంది అంటే పెట్రోల్ మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఏ వెహికల్ వచ్చినా, మా షోరూమ్ అంటే మా షోరూమ్ కాకుండా ఏ షోరూమ్ ఏ bike తీసుకున్నా కానీ ఇప్పుడు 2 లీటర్ కంపల్సరీ మెయింటైన్ చేసుకోవాలి. అలా మెయింటైన్ చేసుకుంటే ఎందుకంటే బండి కండిషన్ పర్ఫెక్ట్ ఉంటుంది. టైం టు టైం సర్వీసింగ్ చేయించుకోవాలి. సర్వీసింగ్ చేయించుకుంటే ఎలాంటి ప్రాబ్లము, ఎలాంటి ఇబ్బంది ఏది ఉండదు. కాకపోతే కస్టమరు తెలియక అట్నే పెట్రోల్ అయిపోయేదాకా నడపడం, లేకపోతే సర్వీసింగ్ చేయించుకోకపోవడం, దానివల్లనే ఇబ్బంది వెహికల్స్కి వస్తాయి. కానీ మిగతా అపోహలు అనేది ఏమి ఉండదు, ఇబ్బంది కూడా ఏమి ఉండదు.
165 వెహికల్ ఎంత మళ్ళీ ఎంత, దాని ఫెసిలిటీస్ ఏమి?
160 40 వస్తుంది. కాకపోతే స్పోర్ట్స్ వెహికల్. ఇప్పుడు ఈ రెగ్యులర్ Pulsar 150, 125 కంటే స్పోర్ట్స్ bike అది. అందులో 125 ఉంటుంది, 150, 160, 200 కూడా ఉంటాయి. 125 50 ప్లస్ వస్తుంది, 160 40 వస్తుంది, 200 ఏమో 30, 35 వస్తుంది, అంతే.
ఇప్పుడు మన ప్రాంతం వేములవాడ ప్రాంతంలో ఏవి ఎక్కువ మన షోరూంలో ఇవి సేల్స్ అవుతున్నాయి అంటే ఏ ప్రోడక్ట్?
మన ఇక్కడ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఎక్కువ తీసుకునేది 150, 125. పోతే మైలేజ్ ఛాంపియన్ అని ఒకటి ప్లాటినా 100 సీసీ ఉంటుంది, అది తీసుకుంటారు ఎక్కువ శాతం.
bajaj వెహికల్స్ని ఎందుకు కొనాలి ప్రజలు? ఇప్పుడు ఏం చెప్తున్నారు?
bajaj మిగతా వెహికల్స్ కంటే bajaj అనేది స్టాండర్డ్గా ఉంటుంది. ప్లస్ మన వరల్డ్ ఛాంపియన్, ఇది మన దేశం కాకుండా మిగతా 70 దేశాలలో pulsar అనేది ఉంది. ప్లస్ మళ్ళీ మైలేజ్ ప్లాటినా 100 సీసీ మైలేజ్ ఇచ్చినంత ఏ షోరూంలో ఎటువంటి bike కూడా ఇవ్వదు. 1 లీటర్కు 90 కిలోమీటర్లు ఇస్తుంది.
అంటే గత వేరే వెహికల్స్తో పోలిస్తే మైలేజ్ పరంగా బెటర్గా ఉంటుంది.
మైలేజ్ వరల్డ్ ఛాంపియన్ మైలేజ్ అది 100 సీసీ. వేములవాడ చుట్టుపక్కల ప్రజలకు చెప్పడం ఏంటి అంటే, bajaj షోరూంలో మీరు ఏ వెహికల్ తీసుకున్నా కానీ మీకు ఎటువంటి సమస్య ఉన్నా మేము వెంటనే స్పందించి మేము ఆ ప్రాబ్లం క్లియర్ చేయగలం. మీకు మైలేజ్ ఛాంపియన్ కావాలంటే ప్లాటినా 100 సీసీ తీసుకోండి, లీటర్కు 90 కిలోమీటర్లు ఇస్తుంది. ఈ ఆర్థికంగా ఎక్కువ డబ్బులు ఖర్చు కాకుండా ఉండడానికి కూడా తోడ్పడుతుంది.